Uttar Pradesh లో Telangana బస్సుకు అగ్ని ప్రమాదం జరిగింది. షార్ట్ సర్క్యూట్తో బస్సులో ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. మంటల్లో పల్స్కి చెందిన ఓ వ్యక్తి సజీవ దహనమయ్యాడు. మిగిలిన ప్రయాణికులు మంటల నుంచి తప్పించుకున్నారు. ప్రమాదవ సమయంలో బస్సులో యాభై మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. తెలంగాణలోని బైన్సా వాసులు కాశీయాత్రగా వెళ్ళగా అక్కడ అగ్ని ప్రమాదం జరిగింది. యూపీలోని బృందావన్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. దీనిపై మరిన్ని విషయాలు గణేష్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి గణేష్.
కావ్య, తీర్థయాత్రలో విషాదం చోటు చేసుకుంది. బస్సులో సహా సహ సజీవ దహనమైన సంఘటన ఇటు Uttar Pradesh లో చోటు చేసుకుంది. ఈ నెల ఒకటవ తారీఖున బైన్సా డివిజన్ నుంచి ఓ యాభై మంది ప్రయాణికులతో ఆ ఇటు తీర్థయాత్రకు బయలుదేరారు. ఈ నేపథ్యంలో ఓ ప్రైవేటు ట్రావెల్స్ ను మాట్లాడుకుని తీర్థయాత్రకు బయలుదేరిన క్రమంలో ఆ తిరుగు ప్రయాణంలో Uttar Pradesh లోని బృందావన్ క్షేత్రంలో పార్కింగ్ చేసి బృందావన్ క్షేత్రంలో బస్సును పార్కింగ్ చేసి దర్శనానికి వెళ్ళినటువంటి సమయంలో అందులో ఓ వృద్ధుడు అనారోగ్యంతో ఆ వృద్ధుడు ఆ అందులోనే బస్సులోనే ఉండిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఒక్కసారిగా పార్క్ చేసినటువంటి బస్సులో ఆ మంటలు చెలరేగాయి. ఈ నేపథ్యంలోనే పూర్తిగా ఆ ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో ఆ అందులో ఉన్నటువంటి ఆ ఈ ఎవరైతే ఈ యాత్రకు బయలుదేరినటువంటి బయలుదేరినటువంటి ప్రయాణికుడు ఎవరైతే ఉన్నారో ఆయన సజీవ దహనమయ్యాడు. ఈ నేపథ్యంలోనే వాళ్ళతో తీసుకెళ్లినటువంటి సామాన్ అంతా ఇటు సామాగ్రి బట్టలతో సహా పూర్తిగా కాలిపోవడం జరిగింది. వెంటనే ప్రయాణికులు వచ్చి చూసేసరికి మంటలు పూర్తిగా వ్యాపించాయి. ఆ అందులో ఉన్నటువంటి ఈ వృద్ధుడు పూర్తిగా సజీవ దహనమైన సంఘటన చోటు చేసుకుంది. అయితే ఈ సంఘటనకు కాస్త ఆ తను ఆ వృద్ధుడు బీడీ ముట్టియడం వల్లనే, దీని బీడీ తాగడం వల్లనే ఈ సంఘటన జరిగిందని చెప్పేసి అనుకుంటున్నారు. అయితే ప్రయాణికులు ఒక్కసారిగా ఆ ఈ సంఘటనకు గురైనటువంటి ప్రయాణికులంతా ఆందోళన అయితే చెందుతున్నారు. అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అంతా ఆ బృందావన్ కాలనీలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కావచ్చు, ఆ ఈ హిందూ సమాజానికి సంబంధించిన సభ్యులు కావచ్చు, వీళ్ళందరినీ ఇటు ఒక చోట చేర్చి వాళ్ళకి కావాల్సినటువంటి ఆహార పదార్థాలు కానీ ఇటు తిరుగు ప్రయాణి ప్రయాణానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇటు కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా Uttar Pradesh ప్రాంతానికి ఉన్నటువంటి ఆ స్థానిక ఎమ్మెల్యేతో మాట్లాడడం జరిగింది. ఆ ఈ ప్రయాణికులను తిరిగి ఇటు బైన్సా మండలం బైన్సా డివిజన్ లో డివిజన్ కు తెచ్చేటువంటి ఏర్పాట్లు అయితే కొనసాగిస్తున్నారు. Kavya.
Right, thank you Ganesh.